Hi sir. అంటే ఇలాంటి ఓ సందర్భంలో ఒక సినిమా డైరెక్టర్ని ఇంటర్వ్యూ చేయడం అనేది నిజంగా చాలా ఇబ్బందిగా ఉంది. ఎందుకంటే ఒక డైరెక్టర్ అనిపించుకోవాలంటే ఎన్ని కష్టాలు దాటాలో, ఎన్ని బాధలు దాటాలో, ఎంతమందిని ఒప్పించాలో నాకు తెలుసు. నిజంగా రియల్లీ సారీ. అంటే నా సైడ్ నుంచి సారీ, ఎందుకంటే నేను ఒక సినిమా అభిమాని కాబట్టి సారీ చెప్తున్నాను.
అవును.
అండ్ ఇంకో వైపు ఏంటంటే మిమ్మల్ని ఇంత గర్వంగా మిమ్మల్ని నేను పిలవడానికి కారణం ఏంటంటే idream అనేది ఎప్పుడూ కూడా ఇలాంటి కాంట్రవర్షియల్ మీద వ్యూస్ తెచ్చుకోవాలని చూడరు.
అవును. అవును.
ఆల్రెడీ మీ సినిమాకి రిలీజ్కి ముందే రెండుసార్లు మనం ఇంటర్వ్యూ చేస్తున్నాం ఇదే idream platform మీద.
అవును.
అంటే ఒక చిన్న సినిమాని బతికించాలని ఎప్పుడు కూడా idream ముందుంటుంది. అలాంటి ఓ చిన్న సినిమాకి కష్టం వచ్చింది కాబట్టే ఈరోజు మిమ్మల్ని పిలవడం కానీ అసలు ఏం జరిగింది కానీ తెలుసుకోవాలని ఒక ప్రయత్నం అనమాట.
హ్మ్.
ఈ ప్రయత్నంలో మీరు మనస్ఫూర్తిగా అన్ని నిజాలు చెప్పాలని నేను కోరుకుంటున్నాను.
వంద శాతం వంద శాతం చెప్తాను.
చెప్తారా?
చెప్తాను.
అసలు ఎందుకు కొట్టుకున్నారు సార్ చెప్పుతో?
ఆహ్, చెప్పుతో కొట్టుకోవడానికి రీజన్ వచ్చేసి కొంచెం నేనేంటంటే థియేటర్‌కెళ్ళాను. మీకు ఆల్రెడీ తెలిసిందే అది. ఒక ఎనిమిది మంది ఉన్నారు. ఆహ్, అది ఎక్కడ డెఫిసిట్ పడతదని నేను ఒక రెండు టికెట్లు కొనుక్కున్నాను. సినిమా చూసాను. సినిమా అయిన తర్వాత నేను డైరెక్టర్ అని చెప్పకుండానే వాళ్ళకి ఇంటరాక్ట్ అయ్యాను. వాళ్ళు సినిమా చాలా బాగుందన్నారు. బావుందన్న తర్వాత కూడా థియేటర్‌లో జనాలు లేరేంటి? అంటే జనాలు ఒక minimum twenty percent thirty percent వస్తే కదా టాక్ ఎళ్తది అనేది క్వెషన్ ఉండిపోయింది. సరేలే అని చెప్పేసి అయిపోయింది. బాధగా కొంచెం బయటికెళ్తున్నా. ఆహ్, పక్క స్క్రీన్‌లో సౌండ్స్ వస్తున్నాయి. ఇదేం సినిమా అని ఓపెన్ చేసి చూసాను. అందులో ఒక మలయాళం డబ్బింగ్ సినిమా అవుతుంది.
ఓకే.
ఆహ్, దానికి almost eighty to ninety percent occupancy ఉంది. సో, ఆహ్, నాకిగ నాకు చాలా బాధ అనిపించింది. నేను ఎక్కడా ఆహ్, ఒక ఆహ్, మేకింగ్‌లో తగ్గలేదు. హ్మ్. క్యారెక్టరైజేషన్స్‌లో తగ్గలేదు. ఆర్టిస్టుల్లో తగ్గలేదు. ఇంత బాగా కథ తీసుకెళ్ళాను కదా! ఎందుకు నా సినిమాకి రాలేదు అనే క్వెషన్ నాలోనే వచ్చేసింది. అప్పుడే మా ఆవిడ కాల్ చేసింది.
ఓకే.
నేను సినిమా థియేటర్‌లో ఉన్నాను అనంటే, నేను ఇంటికొచ్చేస్తున్నాను అనంటే ఆమె ఆహ్, భయపడి వచ్చేసింది ఇంటికి. ఈ ఇంటి నేను ఇంటికెళ్ళేసరికి ఆమె ఉంది. అదేంటి నువ్వు సినిమా పూర్తిగా చూడలేదేంటి అనంటే ఏ గట్టిగా పట్టుకొని ఏడ్చింది. ఆహ్, ఏడ్చేసరికి నేను చాలా అంటే వి నేనే బాధపడ్డం కాకుండా వీళ్ళని కూడా బాధ పెట్టేస్తున్నానా అని భయం పుట్టుకుంది. అంటే అనుకున్నాను అప్పుడు. అంటే నేను ఎక్కడ ఆత్మహత్య చేసుకుంటానేమో అన్న భయంతో ఆమె ఏడ్చేసింది, వచ్చేసింది. ఆహ్, సో, అది నేను ఆహ్, ప్రేక్షకుడు ఫ్యా ప్రేక్షకుడు కూడా నాకు ఫ్యామిలీ. వాళ్ళకి నచ్చేటట్టు, వాళ్ళకి నచ్చేటట్టు ఉండాలి, నచ్చేటట్టు తీయాలి అనేది నా తాపత్రయము. నేను ఫ్యామిలీని వదిలేసానే, ఫ్యామిలీని పక్కన పడేసి సినిమా అనుకుని ఉండిపోయానే, వాళ్ళ ఎమోషన్స్‌ని నేను ఎప్పుడూ ఇచ్చేయలేదే, వాళ్ళని పట్టించుకోలేదు. వాళ్ళు ఇంతలా అయిపోయారా? నేను చాలా బలంగా ఉంటాను నేను. నేను నేను చెప్పుతో కొట్టుకున్నది కేవలం ముందు మాట అన్నాను సినిమాకి ముందు. సినిమా నచ్చకపోతే ఆహ్, మీ దగ్గరికే వచ్చి నేను చెప్పుతో కొట్టనేసి ఛాలెంజ్ తీసుకున్నాను.
అవును.
సినిమా నచ్చిందో నచ్చలేదో క్లారిటీ రాలేదు నాకు.
ఓకే.
వస్తే ఫైన్. ఆహ్, నేను అందుకు ఇక నేనది ఇంక జనాల్లో ఏమనుకుంటారు, సినిమా పూర్తిగా జనాలు ఎళ్ళట్లేదంటే సినిమా పోయిందనుకుంటారు కదా!
హ్మ్.
ఆహ్, అలా నేను ఆహ్, మనస్తాపం అయిపోయింది నాకు. ఇది సినిమా బావుంది అని అంటున్నారు. అక్కడొచ్చిన ఎనిమిది ఎనిమిది మంది బావుందంటున్నారు. చూస్తే థియేటర్‌లో జనాలు లేరు. రాకపోతే టాక్ ఎలా ఎళ్తది? ఆహ్, ఇలాంటి సినిమాకి ఎందుకు ఎంకరేజ్‌మెంట్ దొరకట్లేదు అనే బాధతో నేను మా ఆవిడ అప్పుడే చేయటం ఇవన్నీ నాకు ఎమోషనల్ ఇచ్చేసి ఇదైపోయాను. బట్ నేనేంటంటే ఆహ్, బార్బరీకుడు మాట కోసం తలిచ్చేసాడు.
సార్ శ్రీకృష్ణుడికి.
ఆహ్, శ్రీకృష్ణుడికి ఆహ్, తలిచ్చేసాడు.
హ్మ్.
నేనిక్కడేంటంటే మాటిచ్చాను చెప్పుతో కొట్టుకుంటానని.
హ్మ్. హ్మ్.
చెప్పుతో కొట్టుకున్నాను. That's it.
ఆ ఎమోషన్ టైమ్‌లో అలా జరిగిపోయిందంటారు.
అలా జరిగిపోయింది.
సార్ ఇక్కడ ఒక స్ట్రెయిట్ క్వెషన్ సార్.
సో అవును.
మీరు సినిమా లవరే కదా? ఇప్పటిదాకా రెండు వేల ఇరవై ఐదులో నూట అరవై నుంచి నూట డెబ్బై సినిమాలు రిలీజ్ అయినాయి సార్.
అవును.
చిన్న సినిమాలు అయితే ఏమి, పెద్ద సినిమాలు అయితే ఏమి.
అవును.
నేను చెప్పేది ప్రాపర్‌గా థియేట్రికల్ రిలీజ్ జరిగినవి.
హ్మ్.
ఒక పది థియేటర్లో, పదిహేను థియేటర్లో రిలీజ్ అయిన సినిమాలు ఇంకో యాభై అరవై ఉండొచ్చు.
ఓహ్! చాలా ఉన్నాయి. అవును.
ఒక సినిమా లవర్‌గా ఈ సంవత్సరంలో మీరెన్ని సినిమాలు చూశారు సార్?
ఆల్‌మోస్ట్ మాక్సిమం చూసానండి.
హ్మ్.
అంటే మ నేను ప్రతి సినిమా చూస్తాను.
హ్మ్.
ఆహ్, the there is no doubt.
హ్మ్.
ఆహ్, మాక్సిమం చూసాను. అంటే ఇక నాకు, నాకు కనబడినవి చూడలేదు. మేము నాకు ఈ క్వెషన్ కూడా వచ్చింది.
హ్మ్.
మీ సినిమా నాకు వినపడలేదు, కనపడలేదు అన్నోళ్ళున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
So, I agree with that.
హ్మ్.
నిజంగా నేను జనాలకి రీచ్ అవ్వకపోతే అది నా తప్పే అవుతది. యాహ్!
అంటే